పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడేది కాంగ్రెస్ ప్రభుత్వమని నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి గెలిపించాలని మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ కోరారు. జగిత్యాల పట్టణంలోని బీట్ బజార్ ముప్పై తొమ్మిది వార్డులో ఇంటింటా ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన ఆరు సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు.
మరి అవకాశం ఇవ్వండి, ప్రభుత్వం ఉంది, జీవనన్నకు అవకాశం ఇవ్వండి ఒక్కసారి. ఎందుకంటే మనం ఎన్నో ఎలక్షన్లలో పోగొట్టుకున్నాం. ఈసారి అవకాశం ఇస్తే మంత్రి అయితే మనకి ఇక మంచి అన్ని పనులు జరుగుతాయి. కానీ ఈసారి అయితే
సాయాన్లు ఉన్నారా వాళ్ళు? పిలు పిలు.
ప్రభుత్వం వచ్చింది కాబట్టి వైసీపీ ప్రభుత్వం.
చైర్మన్ మేడం వచ్చింది. రానే రా ముందరికి రా.
బాబు, మరి ఒక్కసారి మీరు అందరు ఆలోచించాలి. మొన్న మనకి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యేగానే మనం ఓడిపోయి ఓడగొట్టుకున్నాం. ఇక ఏదో కాంగ్రెస్ ఏంటిది మన టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది అనుకుని అందరూ మన జీవనన్నకు ఓటేయలేరు. టౌన్లో, ఊర్లలో అందరు వేసారు, టౌన్లోనే వేయలేదు, టౌన్లోనే వేయలేరు. ఈసారి మరి మళ్ళా ప్రభుత్వం వచ్చింది, మీ అందరికైతే తెలుసు. మరి ఎమ్మెల్యే అయితే ఇప్పుడు ఆయనకి ఏం పనులు చేయడానికి ఉండదు, ఉండదా? నువ్వు చెప్పు మరి. మరి ఎవరు పనులు చేయాలి? జీవనన్న పనులు చేయాలి. మరి జీవనన్న పనులు చేయాలంటే ఆయనని గెలిపిస్తే పనులు చేస్తాం తప్పకుండా. బాపు అందరు కొద్దిగా మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పు. నిజామాబాద్ నుండి ఇక్కడ వరకు ఎవరున్న వాళ్ళందరికీ చెప్పండి బాబు. ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం, మనం పనులు చేసుకోవాలి కదా.
ఆరు గ్యారెంటీలు అయితే అయిపోయినాయి. ఈ కరెంటు బిల్లు జీరో అయింది ఈసారి అయింది.
మీకు ఏమేం పథకాలు వస్తున్నాయో నేను చెప్పాల్సిన పని లేదు, మీకు అన్నీ తెలుసు. ఒకవేళ రాకపోయినా కూడా, మీకు అవి అమలు కాకపోయినా కూడా ఈ జూలై ఏడో నెల నుంచి అవన్నీ వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది బాబు. ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల తర్వాతనే ఇప్పుడు మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వల్ల అవన్నీ ఆగిపోయింది. కాబట్టి మీకు ఏడో నెల నుంచి ఇవన్నీ మళ్ళీ ఒకవేళ ఆగిపోయిన కొద్దిగా ఈ ఒక్కసారి మళ్ళీ జీవన నాకు అవకాశం ఇద్దాం.